చర్చ గురించి అడుగుతున్నాను నేను. ఇదే TV9 వేదికగా ముఖ్యమంత్రి గారు కనుక వస్తే కిషన్ రెడ్డి గారు కూడా రెడీయా?
డెఫినెట్గా 100% 100%. తప్పేముందండి, నేను ఏదైతే హామీ ఇచ్చానో
రాష్ట్రానికి కేంద్రం నుంచి ఏమొచ్చింది? రాష్ట్రానికి కేంద్రం, ఈ కొత్త రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ఏం చేయబోతోంది కేంద్రం?
తప్పకుండా. గతంలో కూడా నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చెప్పాను, నా దగ్గర డేటా ఉంది. నేను 8 లక్షల కోట్లు ఖర్చు పెట్టాను తెలంగాణ మీద కేంద్ర ప్రభుత్వం తరఫున. ఏం తక్కువ చేయలే మేము. ఈ రాష్ట్రానికి అన్ని రకాలుగా సహకారం అందించాము, భవిష్యత్తులో కూడా అందిస్తాం. ఈరోజు గ్రామాలకు, ఈరోజు చెప్తున్నాను, తెలంగాణ వచ్చిన తర్వాత ఏదైనా ఒక గ్రామానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన డబ్బు ఉందా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బు ఉందా, ఏ గ్రామంలోనే చూసుకోమనండి. గ్రామాల అభివృద్ధి కోసం, అది ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, వీధి లైట్ల కోసం కావచ్చు, పారిశుభ్రత కోసం కావచ్చు, పారిశుభ్రత కార్మికుల యొక్క జీతాలు కావచ్చు, వీధి లైట్లు కాలిపోతే బల్బులు కావచ్చు, మనిరేగా నిధులు కావచ్చు, లేకపోతే 15th planning commission నిధులు కావచ్చు. మేము ఇచ్చిన డబ్బులే తప్ప రాష్ట్ర ప్రభుత్వం మేము డబ్బులు ఇవ్వలేదు. కాబట్టి అన్ని విషయాలు ఈరోజు పేదవాడికి మేము ప్రతి ఒక్కరికి ఉచితంగా బియ్యం ఇచ్చే కార్యక్రమం కావచ్చు, లేకపోతే అన్ని రకాలుగా ఏ రైతులకు ఇస్తున్నటువంటి సహకారం కావచ్చు, MSP minimum support price కావచ్చు, లేకపోతే ఫెర్టిలైజర్ మీద సబ్సిడీ కావచ్చు. ప్రతి రైతుకు ఈరోజు ఎకరానికి ఒక సంవత్సరానికి 18,000 రూపాయలు, ఎకరానికి 18,000 రూపాయలు రైతుకు సబ్సిడీ ఇస్తున్నాం మేము ఫెర్టిలైజర్ మీద. కాబట్టి అన్ని రకాలుగా చర్చిస్తాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఏమి ఎక్కడ కూడా ఒక రూపాయి దుర్వినియోగం చేయలే. ఈరోజు చూస్తున్నాం కదా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని రకాలుగా దుర్వినియోగం చేస్తుంది.
కానీ ఈ రాష్ట్ర